కోవూరును జిల్లా ఎస్పీ అదుపు చేయలేకపోతే చలో కోవూరు తలపెడతామని, హౌస్ అరెస్టులు చేస్తే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అవ్వదని, ఉక్కుపాదం మోపితే కంట్రోల్ అవుతుందని నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ అబ్దుల్ అజీజ్ జిల్లా ఎస్పీకి సూచించారు. కోపం, భావోద్వేగం రావడం సహజం, కానీ ఆలోచించి మాట్లాడడం సంస్కారమని అన్నారు.
అందరికీ నమస్కారం. గత నెల రోజులుగా కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్న దోపిడీల గురించి, అక్కడ జరుగుతున్న అక్రమాల గురించి, మేము కనిగిరి రిజర్వాయర్ జరుగుతున్న గ్రావెల్ దోపిడీ గురించి, అలానే ఏదైతే ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు నేను కాజ్వే కంప్లీట్ చేసి ఆ కాజ్వేని పూర్తి చేసిన తర్వాతే నేను ఎలక్షన్లోకి వస్తాను అని ఆయన ప్రజెంట్ చేసిన వాగ్దానం గురించి, అలానే ఆయన చేసిన ఎన్నో కార్యక్రమాల మీద నేను సెల్ఫీ ఛాలెంజ్ చేయడం జరిగింది. అయితే ఒక నాలుగు రోజుల ముందు ఎల్లాపాలెం గ్రామంలో ఎస్టీ కాలనీ పక్కన, ఎన్టీఆర్ నగర్ ఎస్టీ కాలనీ పక్కన కనిగిరి రిజర్వాయర్లో గ్రావెల్ ఆగిపోతే కొత్తగా ఇక్కడ గ్రావెల్ ఎత్తడం మొదలు పెట్టారు. దాదాపు మూడేళ్ల నుంచి జరుగుతుంది. మధ్యలో కనిగిరి రిజర్వాయర్ మీద పడి ఇక్కడ ఆపారు. దాదాపు ఇప్పటికే ముప్పై అడుగుల లోతును తవ్విది ఈ నెల ఈ ఏదైతే పదిహేను ఇరవై రోజులుగా ఇంకా ముప్పై ముప్పై అడుగుల లోతు నుంచి ఇవాళ యాభై అరవై డెబ్బై అడుగుల లోతుకి తవ్వేసి దాన్ని ఏం చేస్తున్నారంటే తవ్వింది తెలియకుండా ఉండడానికి బుచ్చిరెడ్డిపాలెం నుంచి, కోవూరు నుంచి ఏదైతే డంపింగ్ మెటీరియల్ ఉంటుందో చెత్త చెదారం అంతా తీసుకొచ్చి దీన్ని కప్పే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా ఏమవుతుందంటే అక్కడ పక్కన నివసిస్తున్న గ్రామస్తులు, ఎస్టీలు వాళ్ళందరూ తీవ్రంగా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలానే వారు వాటర్ కంటామినేషన్ అయిపోయి వాళ్ళు తాగే నీళ్ళ వల్ల.
ఈరోజు కోవూరు నియోజకవర్గ సమస్యలు, మ్యాన్ మేడ్ సమస్యలు, కావాలని వైఎస్ఆర్సీపీ వాళ్ళు క్రియేట్ చేస్తున్న సమస్యలు, ప్రజల్ని, తెలుగుదేశం వాళ్ళని భయభ్రాంతులు చేయాలనే ఒక ఆలోచనతో గత నెల రోజుల నుంచి కోవూరు నియోజకవర్గంలో గందరగోళం చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అందుకనే ఈరోజు ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారికి చెప్పడం జరిగింది, లా అండ్ ఆర్డర్ మీరు అనుకున్నంత ఊరికనే మీరు అక్కడ పోవద్దు, మీకు హౌస్ అరెస్ట్ చేస్తే లా అండ్ ఆర్డర్ బాగా అయిపోదు. నిజంగా లా అండ్ ఆర్డర్ చేయాలంటే ఉక్కు పాదం వేయాలి. ఆ దమ్ము ధైర్యం ఉంటేనే లా అండ్ ఆర్డరు తెలుస్తుంది. అట కాదు వైసీపీ వాళ్ళని ఊర్ల పైన వదిలేస్తాము, తెలుగుదేశం వాళ్ళని ఇళ్లల్లో పెట్టి హౌస్ అరెస్టులు చేస్తాము అంటే ఒక రోజు చేయగలుగుతారు. మేము ఇప్పుడు ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఈ రోజు నిన్న జరిగిన మొత్తం గానీ ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ రోజు మీరు ఒక ఎప్పుడు లేనటువంటి సంఘటన, అక్కడ పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి తమ్ముడు తమ్ముడు ఇంటికి నిన్న పోయేసి గేట్ల పైన రాళ్ళు వేయడము, అక్కడ పోయి గందరగోళం.